Hi friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అవని అయితే ఊహించని విధంగా అయితే నిర్ణయం తీసుకుంటుంది. తన భర్తకు ఆస్తి ఏమాత్రం లేకపోయినా తెలివితేటలు, ఎక్స్పీరియన్స్ ఉంది. తద్వారా బిజినెస్ చేసుకొని ఏదో రకంగా డబ్బు సంపాదించుకోవచ్చు. ఇప్పుడు ఇంట్లో ఉన్న సమస్యలన్నిటికీ కూడా చెక్ పెట్టాలి అంటే నా భర్త పేరు మీద కానీ నా పేరు మీద కానీ ఆస్తి అనేది ఉండకూడదు. శ్రీకర్కి, అలానే కమల్కి, ప్రణతికి, కోమలికి ఆస్తి మొత్తం సమానంగా రాసి ఇచ్చేస్తాను అని మనసులో నిర్ణయం తీసుకొని, ఏవండి నేను లాయర్ గారి దగ్గరికి వెళ్తున్నాను, డాక్యుమెంట్స్ రెడీ చేపిస్తున్నాను. ఈసారి డాక్యుమెంట్స్ రెడీ చేయించడం ద్వారా మన ఇంట్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవండి అని చెప్పేసి అనగానే, ఏం ఏం ప్రాబ్లమ్స్ ఉండవో ఏంటో, ఇప్పుడిప్పటికే ఇంట్లో ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కొత్తగా ఇప్పుడు నువ్వు ఆస్తి విషయాన్ని మళ్ళీ పైకి తీసుకొని వస్తున్నావు, నీతో పాటు నేను కూడా వస్తాను అవని అని అనగానే, వద్దండి మీరు రెస్ట్ తీసుకోండి నేను వెళ్తాను అని చెప్పేసి అక్షయ్ ఎంత బతిమలాడినా వద్దు అని చెప్పేసేసి వెళ్తూ ఉంటుంది. పల్లవి అడ్డుపడుతుంది. పల్లవికి నీకు దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాను ఆస్తి ద్వారా, ఇక నువ్వు నన్నేమీ చేయలేవు, నా దగ్గర నీ పప్పులేమీ ఉడకవు అన్నట్టుగా అవని లాయర్ గారి దగ్గరికి వెళ్తున్నానని చెప్పే చెప్పేసేసి విషయం చెప్పేసి తిన్నగా లాయర్ దగ్గరికి వెళ్ళి, మీరు ఆస్తి మొత్తం నా భర్త పేరు మీద లేకోకుండా నలుగురు పేరు మీదుగా సమానంగా రాసేయండి అని చెప్పేసి చెప్తుంది. సరే అమ్మా ఈవినింగ్ కల్లా రెడీగా ఉంటాయి అని చెప్పేసి అనగానే సరేనండి అని చెప్పేసి అవని వెళ్ళిపోతుంది. ఇదంతా వినేసిన పల్లవి ఫాలో అవుతూ వచ్చి మొత్తం చూసేస్తుంది కదా. ఈ విషయాన్ని వాళ్ళ నాన్నకు చెప్పంగానే అవని ప్లాన్ని తిప్పి కొడదాం పదా అని చెప్పేసేసి ఆ లాయర్ గారికి డబ్బులు ఇచ్చేసి, చూడండి ఆస్తి మొత్తం నలుగురు పేరు మీద కాదు అవని పేరు మీద అక్షయ్ పేరు మీదగానే ఉండాలి అని అనగానే, మేడం గారు అలా చెప్పలేదు కదండి అని లాయర్ అనగానే, మేడం గారు చెప్పరయ్యా కానీ నువ్వు అర్థం చేసుకోవాలి, ఇదిగో నీకోసమే ఈ బ్రీఫ్ కేస్ తీసుకొచ్చాం అని చెప్పేసి డబ్బు నోట్లనైతే ఓపెన్ చేసి కట్టల్ని ఇవ్వటంతో, సరే అయితే మీకేంటి డాక్యుమెంట్స్ని ఇలా రెడీ చేసి ఇవ్వాలి అంతే కదా అని చెప్పేసి అనగానే, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, మా అవని అక్క చాలా తెలివైంది, మీరు ఫస్ట్ అక్షయ్ బావగారి పేరు మీద ఆస్తి లేకోకుండా నలుగురు పేరు మీద ఆస్తి ఉన్న వీలునామా ఒకటి, ఆ తర్వాత అక్షయ్ బావగారి పేరు మీద యావదాస్తి వెళ్ళేటట్టు ఒకటి, ఇలా రెండు డాక్యుమెంట్స్ని రెడీ చేసి ఇవ్వండి. అక్కకి ఇవ్వాల్సింది అక్కకి ఇవ్వండి, నాకు ఇవ్వాల్సింది నాకు ఇవ్వండి, ఆ తర్వాత ఏం చేయాలో ఎలా చేయాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి పల్లవి చెప్పడంతో అలాగే అని చెప్పేసేసి చెప్తూ ఉంటారు. ఇక బయటకు వచ్చేసిన తండ్రి కూతుళ్ళు ఐఫై ఇచ్చుకొని ఈ దెబ్బతో అవని యొక్క ఇక దెబ్బకి కుప్ప కూలిపోతుంది డాడ్. ఇంట్లో ఉన్న వాళ్ళందరి దగ్గర మంచి పేరు కొట్టేయాలి అనుకుంది, కానీ ఇప్పుడు అందరూ చీకొట్టేటట్టు చేస్తున్నాం. నిజంగా డాడ్, మన ప్లాన్ సూపర్గా ఉంది, మంచిగా వర్కౌట్ అవుతుంది కూడా అని చెప్పేసి అనగానే, మన థీమే అది కదమ్మా, ఆ అవనిని ఇంటి నుంచి బయటకు పంపించేయటం అని చెప్పేసేసి ఆ రాజేంద్ర ప్రసాద్ కుటుంబాన్ని మూడు ముక్కలు చేయటం అని చెప్పేసి తన తండ్రి చెప్పటంతో అదే జరగబోతుంది డాడ్, వెయిట్ అండ్ సీ అని చెప్పేసేసి లోపలికైతే ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిన తర్వాత అవని లాయర్ గారికి కాల్ చేసి, మీరు చెప్పిన టైం అయిపోయింది, డాక్యుమెంట్స్ రెడీ అయిపోయినాయా అని చెప్పేసి అనగానే, ఆ రెడీ అయిపోయినాయి మేడం అని చెప్పేసి చెప్పంగానే అవని లాయర్ గారి దగ్గరికి వెళ్ళి డాక్యుమెంట్స్ అయితే తెచ్చుకుంటుంది. ఆ డాక్యుమెంట్స్లో ఆస్తి మొత్తం కూడా ఇక నలుగురు పిల్ల మీదకి వచ్చినట్టుగా రాయటంతో డాక్యుమెంట్స్ చూసి అవని హ్యాపీగా ఫీల్ అయిపోయి ఇంటికైతే వచ్చేస్తుంది. ఆ తర్వాత పల్లవి తీసుకోవాల్సిన డాక్యుమెంట్స్, పూర్తి ఆస్తి అక్షయ్ పేరు మీదుగా ఉంటుంది కదా, ఆ డాక్యుమెంట్స్ తీసుకొని పల్లవి కూడా వచ్చేస్తుంది. ఇక ఆనందంతో అవని తన భర్త చేతిలో అయితే పెడుతుంది. ఏవండి, నేను డాక్యుమెంట్స్ రెడీ చేయించాను కదా, దీని ద్వారా మన ఫ్యామిలీలో ఇక నుంచి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవండి. ఇక ముఖ్యంగా మిమ్మల్ని కానీ నన్ను కానీ ఎవరూ కూడా తప్పుగా అపార్థం చేసుకోరండి. మునుపటిలాగా చాలా సంతోషంగా ఉండొచ్చు, తీసుకోండి అని అనగానే అవునా అని చెప్పేసేసి అక్షయ్ ఓపెన్ చేస్తూ ఉండగా, ఒక్క నిమిషం ఆగండి, ఇది సర్ప్రైజ్, రేపు మార్నింగ్ దాకా మీరు వెయిట్ చేయాల్సిందే, నేను డాక్యుమెంట్స్ని ఏ రకంగా రెడీ చేపించానా అని చెప్పేసేసి అని చెప్పేసేసి అవని అయితే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అవును, రేపు పొద్దున్న ఆస్తి పంపకాల విషయంలో మనకి శ్రీకర్ కూడా కావాలి కదా, మావయ్య గారేమో శ్రీకర్ని ఇంటికి వస్తానంటే వద్దు అంటున్నారు, ఈ విషయంలో మావయ్య గారి పర్మిషన్ తీసుకోవాలి అని చెప్పేసేసి మావయ్య గారి దగ్గరకైతే వెళ్తుంది. ఏంటమ్మా అని అనగానే, మావయ్య గారు ఆస్తి విషయంలో నేను ఒక నిర్ణయం తీసుకుంటున్నానండి, దానికి సైన్ చేయటం కోసం శ్రీకర్ కూడా ఒక్కోసారి మనకు అవసరం కావాల్సి వస్తుంది, రేపు శ్రీకర్ మన ఇంటికి వస్తున్నాడు, మీరు కాదు అనకూడదు అని చెప్పేసి అనగానే, అసలు వాడి పేరు నా దగ్గర ఎత్తొద్దమ్మా, వాడి గురించి నువ్వు నాకు పర్మిషన్ ఏమీ తీసుకోవద్దమ్మా అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడా. అవని ఏక ఏకంగా కాళ్ళ మీద అయితే పడిపోతుంది. మావయ్య గారు నా మాట వినండి మావయ్య గారు అని చెప్పేసేసి అలా కాళ్ళు పట్టుకునేసరికి ఎప్పుడూ లేని కోడలు కాళ్ళు పట్టుకోవటంతో రాజేంద్ర ప్రసాద్ మౌనంగా అంగీకారాన్ని అయితే ఒప్పుకుంటాడు శ్రీకర్ ఇంటికి రావటానికి. ఈ లోపల పల్లవి, ఏంటో అత్తయ్య ఈ ఇంట్లో ఏం జరుగుతుందో అస్సలు అర్థం కావటం లేదు, అసలు మావయ్య గారితో మంచిగా మాట్లాడుతూనే అక్షయ్ బావగారి పేరు మీద ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఆస్తిని రాసేసింది ఆ అవని. ఇప్పుడు ఏకంగా మావయ్య గారు కాళ్ళే పట్టుకుంది. ఏం జరుగుతుందో ఏంటో. కానీ అవని అక్క ఈసారి పెద్ద ప్లాన్ మీదే ఉందని నాకైతే అనిపిస్తుంది అని అనగానే అమ్మమ్మ గారు కూడా అవునే పల్లవి, అది నా కొడుకు కాళ్ళు పట్టుకుందంటే ఇంకా ఏం మిగిలిందనో, నా కొంప తీసి యావదాస్తి తనకే దక్కించుకుంటుందా ఏంటి అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటే, ఏం చేసినా నేనున్నాను కదా అత్తయ్య గారు, నా పిల్లలకి నేనెందుకు అన్యాయం చేపిస్తాను, చూస్తూ ఉండండి అని చెప్పేసేసి లోపలికైతే వెళ్తారు. ఇక శ్రీకర్కి కాల్ చేసి రేపు మార్నింగ్ నువ్వు ఇంటికి వచ్చేసేయ్ అని చెప్పేసి చెప్తారు. సరే అని చెప్పేసి అందరూ నిద్రపోగానే మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వగానే అవని ఇంకా ఎక్కువజామునే లేచి ఇల్లంతా కూడా డెకరేషన్ చేసేసి ఇంటి ముందు పెద్ద ముగ్గు వేసి తులసి కోట చుట్టూ ప్రదక్షిణాలు చేసేసి ఇంట్లో పూజలు అవి ఇవి చేసేస్తూ ఉంటుంది. ఇంటిల్లాది పాది లేచేసరికి ఈరోజు పండగేమీ కాదు కదా, ఎందుకని చెప్పేసి వదిన ఈ రకంగా రెడీ అయ్యింది, ఎందుకని ఇంత ఇంటిని ఇంత అందంగా ముస్తాబు చేసింది అని చెప్పేసేసి ప్రణతి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ త్వరగా వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, ఈరోజు నిజంగా మన ఇంట్లో ఒక పండగ వాతావరణమే నెలకొండబోతుంది, ఈరోజు పండగ లాంటి వాతావరణం నేను తీసుకొని వస్తున్నాను, పూజ దగ్గరికి అందరూ వచ్చేద్దరు వెళ్ళండి వెళ్ళండి అని చెప్పేసేసి అవని అనగానే సరే అయితే అందరం త్వరగానే ఫ్రెష్ అయ్యి వస్తామని అందరూ వెళ్ళిపోతారు. ఇక అవని ఆ డాక్యుమెంట్స్ని ముందు అమ్మవారి పాదాల దగ్గర పెట్టి, నీ పాదాల దగ్గర పెడుతున్నాను, నాకు అంతా మంచి జరగాలి, మా కుటుంబం అంతా సంతోషంగా శ్రీయ శ్రీకర్ కూడా ఈ ఇంట్లోనే ఉండి అందరం కలిసికట్టుగా ఆనందంగా ఉండాలి, ఆస్తులేవి నా భర్త పేరు మీద లేకపోయినా పర్వాలేదు కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్నానని అమ్మవారికి నమస్కరించుకొని అవని ఆ డాక్యుమెంట్స్ని అయితే అక్కడ పెట్టేస్తుంది. ఈ లోపల ఆరాధ్యను రెడీ చేద్దామని లోపలికి వెళ్ళేసరికి ఎప్పుడు కూడా గుంటకడ నక్కలాగా ఫాలో అవుతూనే ఉంటుంది కదా ఈ పల్లవి. ఇక ఆ డాక్యుమెంట్స్ని మార్చేసేసి తాను తీసుకొచ్చిన డాక్యుమెంట్స్ని ఆస్తి అంతా అక్షయ్ పేరు మీద ఉండేటట్టుగా ఉన్న ఫైల్ని తీసుకొని వచ్చి అమ్మవారి దగ్గర అయితే పెట్టేస్తుంది. ఇక తన చేతిలో ఉన్న ఫైల్ని చూసుకుంటూ, పిచ్చి అవని, పూర్తిగా అంతా మార్చేశాను, ఇక ఇప్పుడు నట్టింట్లో నీ నజ్జస్వరూపం బయటపడుతుంది, నట్టింట్లో నీ పరువు పోతుంది అని చెప్పేసేసి పల్లవి హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. ఆ తర్వాత ఇంటిలోకి అందరూ కూడా ఏంటి వదిన ఈ సెలబ్రేషన్స్ మాకు అర్థం కావటం లేదు అని చెప్పేసేసి కమలనంగానే, ఎందుకు కన్నయ్య అంత కంగారు, ఇప్పుడు పూజ చేస్తాను, పూజ చేసిన తర్వాత అందరికీ స్వీట్ ఇస్తాను, అప్పుడు మీకు స్వీట్ లాంటి వార్తని అయితే చెప్తాను అని చెప్పేసేసి పూజ అయితే చేస్తుంది. పూజ చేసిన తర్వాత ప్రతి ఒక్కరికి అమ్మవారి దగ్గరే ఉన్న స్వీట్స్ని తీసుకొని వచ్చి అందరూ ముందు తీపి చేసుకోండి, శ్రీకర్ నువ్వు కూడా వచ్చేసావా, భయపడుతూ రావాల్సిన అవసరం ఏమీ లేదు, లోపలికి రండి అని చెప్పేసేసి వాళ్ళని కూడా పిలిచి నమస్కరించుకోమని స్వీట్ అయితే ఇస్తుంది. ఆ తర్వాత అత్తయ్య గారు, ఈ రోజు నుంచి ఈ ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ తొలగిపోతున్నాయి. ఈ ఫైల్ని చూడండి, ఈ ఫైల్ మీద మావయ్య గారు సైన్ చేస్తే చాలు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా పార్వతి ఫైల్ అయితే ఓపెన్ చేస్తుంది. యావదాస్తి అక్షయ్ పేరు మీదుగా ఉన్నట్టుగా డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేసి ఉండటంతో పార్వతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఒక్కరికొకరు ఒకరికొకరు ఏమైంది ఏమైంది అని అందరూ చూస్తూ ఉండగా పల్లవి, అక్క నువ్వు మరీ ఇంత స్వార్థపరురాలువని నిన్ను ఎప్పుడూ అనుకోలేదు అని అనగానే, ఏం పల్లవి అలా మాట్లాడుతున్నావు, నేను స్వార్థపరురాలనేంటి అని చెప్పేసి అనగానే, నీవు ఎంత స్వార్థం లేకపోతే ఇక మావయ్య గారి మొదటి భార్య ఆస్తి ఇదంతా అని చెప్పేసేసి ఈ ఆస్తి మొత్తం బావగారికే చెందాలని చెప్పేసి బావగారి పేరు మీద మొత్తం వీలునామా రాపిస్తావా నువ్వు అని చెప్పేసి అనగానే, పల్లవి నోటికొచ్చినట్టు మాట్లాడావంటే నీకు మర్యాదగా ఉండదు అని చెప్పేసి అనగానే, పల్లవి మాట్లాడిన దీంట్లో తప్పేముందమ్మా అవని, పల్లవి మాట్లాడింది పూర్తిగా నిజాలే కదా అని చెప్పేసేసి వాళ్ళ అత్తయ్య కూడా మాట్లాడుతూ ఉంటుంది. పక్కనే ఉన్న అమ్మమ్మ గారు, చెప్పాను ఇది ఒక అనాథ, పుట్టినప్పటి నుంచి కుటుంబాలు బంధాలు బంధుత్వాలతో సంబంధం లేదు, ఇరవై నాలుగు గంటలు ఆస్తి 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 అని చెప్పేసేసి పైకి మంచిగా కనిపించి వెనకాతల ఆస్తుల గురించి ఎక్కువగా ఆలోచిస్తుందని నేను చెప్పా. కానీ విన్నారా, మన బంగారం లాంటి అక్షయ్కి అనాథాశ్రమంలో ఉన్న అమ్మాయిని తీసుకొని వచ్చి పెళ్లి చేసేశారు అని చెప్పేసేసి ముందే చెప్పాను అని చెప్పేసేసి అమ్మమ్మ గారు కూడా అంటూ ఉంటారు. ఇదంతా చూస్తున్న అవనికి ఏమీ అర్థం కాదు. చివరాఖరకు అక్షయ్ కూడా ఆ డాక్యుమెంట్స్ చూస్తాడు. అవని ప్రతి ఒక్కరిని కూడా అయ్యో కాదు, ఈ డాక్యుమెంట్స్ ఎలా మారిపోయానో నాకు అర్థం కావటం లేదు, అసలు నేను చేసింది ఏంటి అంటే ఈ యావదాస్తిని నా భర్తకి కాకుండా మిగతా నలుగురికి సమానంగా పంచమని డాక్యుమెంట్స్ రెడీ చేపించాను. నిజం మావయ్య గారు, నిజం అత్తయ్య, నా మాట నమ్మండి అని చెప్పేసి అనగానే, అవునా, నువ్వు ఆ రకంగా డాక్యుమెంట్స్ రెడీ చేపిస్తే మరి లాయర్ గారికి ఏమైందని చెప్పేసి ఈ యావదాస్తి నీ భర్త పేరు మీదకు వచ్చేటట్టు చేశావు. పాపం లాయర్ గారికి కూడా తెలిసే ఏంటి అక్షయ్ వల్ల అమ్మ అదే ఈ ఆస్తి అంతా అని చెప్పేసి అని చెప్పేసి అనగానే, అది కాదత్తయ్య నా మాట నమ్మండి అని అనటంతో, అయితే మరి ఆ ఫైల్ ఏమైపోయినట్టు, ఆ ఫైల్ మారిపోయి ఇప్పుడు ఈ రకంగా ఫైల్ వచ్చిందా, దొరికిపోయిన తర్వాత కూడా ఎంత బాగా మా అందరినీ నమ్మించాలని చూస్తున్నావు నువ్వు అని చెప్పేసి వాళ్ళ అత్తయ్య అంటూ ఉంటుంది. కమల్, ప్రణతి, కోమలి ఎప్పుడూ కూడా వదినను వెనకేసుకొని వస్తూ ఉంటారు కదా. చివరాఖరకు వాళ్ళు సైతం, వదిన నువ్వు అబద్ధం ఆడుతున్నావని స్పష్టంగా తెలిసిపోతుంది కదా వదిన, మళ్ళీ ఎందుకని చెప్పేసి ఈ రకంగా మా అందరినీ నమ్మించాలని చూస్తున్నావు అని చెప్పేసేసి అంటూ ఉండటంతో అవనికి ఏమీ అర్థం కాక బోరు బోరున ఏడుస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా అవనిని నిందలు వేస్తూ ఉంటారు. ఇక వెంటనే అప్పుడు అక్షయ్ ఒక్కసారిగా ఆపండి అని చెప్పేసి అనటంతో అవని అబద్ధం చెప్పటం లేదు, నాకెందుకో అవని నిజమే చెప్తుంది అనిపిస్తుంది. ఎక్కడో ఏదో తప్పు జరిగింది. అవని ఈ రకంగా ఆలోచించే మనస్సాక్ష్యమే కాదు, అసలు ఆస్తిని అందరికీ సమానంగా పంచిపెట్టేటట్టు చెయ్యమని చెప్పిందే ఇక నాకు అవని. శ్రీకర్ తన మావయ్య దగ్గర అత్తవారింట్లో శ్రీకర్కి మర్యాద ఉండదని, ఆస్తి లేకపోతే విలువ ఉండదని చెప్పేసి శ్రీకర్కి ఆస్తి రాసిమని చెప్పిందే అవని. అలాంటి అవని ఈరోజు ఆస్తి మొత్తం నా పేరు మీదకు రాపించింది అంటే నేను నమ్మలేకపోతున్నాను. ఎక్కడో ఏదో తప్పు జరిగింది, నా భార్య అవని అలాంటిది కానే కాదు అని చెప్పేసి అక్షయ్ చెప్పంగానే ఇక వెంటనే పల్లవి బావగారిని కూడా తన వైపుకు మార్చుకుంది చూసారా అత్తయ్య అని అనగానే, అవునరా అవును, నువ్వు నీ భార్యని బాగానే వెనకేసుకుని వస్తున్నావు, దొరికిపోయింది నీ భార్య, నీ భార్య స్వార్థంతో కూడుకుంది, ఎంతైనా ఈ ఆస్తంతా నీ కన్న తల్లి ఆస్తే కదా, అందుకోసమే ఒకరు తెలిసినట్టుగా మరొకరు తెలియనట్టుగా చాలా తెలివితేటలతో నటిస్తున్నారు మా అందరి దగ్గర. చూసారా అండి, ఆస్తి మొత్తం వాళ్ళ అమ్మదని తెలిసిన తర్వాత ఈ భార్యాభర్తలు కూడా కలిసి మనందరినీ ఎంత అన్యాయం చేద్దామనుకున్నారో అని చెప్పేసి అనగానే అప్పుడు అవని అంటూ ఉంటుంది, ఆపండి, ఈ సమస్యకు పరిష్కారం దొరకాలని నేను ఈ నిర్ణయం తీసుకున్నాను, కానీ ఎక్కడో ఏదో తప్పు జరిగింది. కానీ ఇప్పటికిప్పుడు ఇప్పటికిప్పుడు మావయ్య గారు ఆ లాయర్ని కాకుండా మన బిజినెస్లో ఇంకో లాయర్ ఉన్నారు కదా, అతన్ని పిలవండి అని చెప్పేసి అనగానే పిలిపించిన తర్వాత అవని అంటూ ఉంటుంది, లాయర్ గారు త్వరగా మీరు రావాలి అని చెప్పేసేసి, ఏవండి మీరు నాతో పాటు రండి అని చెప్పేసేసి అవని అక్షయ్ని తీసుకుని పైకైతే వెళ్తుంది. లగేజ్ అంతా ప్యాక్ చేసుకుంటారు. లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని ఆరాధ్యని పట్టుకొని కిందకైతే వస్తారు. అసలు ఇంట్లో ఏం జరుగుతుందో రాజేంద్ర ప్రసాద్ కూడా అర్థం కాదు. ఈ లోపల లాయర్ గారు అయితే వస్తారు. లాయర్ గారు, ఈ యావదాస్తిని నా భర్త పేరు, మా మావయ్య గారి పేరు మీద ఉన్న యావదాస్తి మొత్తం కూడా నా భర్తకి కాకుండా మిగతా నలుగురు పిల్లలకి సమానంగా రాసివ్వండి అని చెప్పేసేసి అవని అయితే నిర్ణయం తీసుకుంటుంది. పక్కనే ఉన్న రాజేంద్ర ప్రసాద్, అమ్మ అవని, అదేంటమ్మా నా కొడుకుకి ఆస్తి లేకుండా మిగతా పిల్లలకి ఆస్తి ఎలా రాసిస్తాను అని అనగానే, లేదు మావయ్య గారు, ఈ ఆస్తి మొత్తంలో నా భర్తకు చిల్లు గవ్వ కూడా రాకూడదు, అలా అయితేనే మేము ఈ ఇంట్లో ఉంటాం, అలా కాకుండా నా భర్త పేరు మీదకు ఆస్తి వస్తుంది అంటే మాకు అలాంటి ఆస్తి వద్దే వద్దు, మేమందరం మీతో కలిసి సంతోషంగా మునుపటిలాగా అందరం ఉండాలి అంటే ఆస్తి అనేది నా భర్త పేరు మీద కాకుండా మిగతా నలుగురు పేరు మీద ఉండి తీరాల్సిందే, లేకపోతే ఇప్పుడే మేము ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతాము అని చెప్పేసేసి అవని అయితే ఊహించని నిర్ణయం తీసుకుంటుంది. అప్పుడు అక్షయ్కి ఒక్కసారిగా అవని యొక్క గొప్పతనం, మంచితనం, ఈ రకంగా అయినా తన తమ్ముళ్ళకి చెల్లెళ్ళకి ఆస్తి దక్కుతుందని చెప్పేసేసి అక్షయ్ కూడా అవును నేను సైన్ చేస్తున్నాను లాయర్ గారు, నా పేరు మీద ఉన్న ఆస్తి నాకు రూపాయి కూడా వద్దు, నా పేరు మీద ఉన్న ఆస్తి నా ఇద్దరు తమ్ములకు రాసిచ్చేస్తున్నాను, శ్రీకర్కి అలానే కమల్కి. నా తండ్రి పేరు మీద ఉన్న ఆస్తి ఇద్దరి ఆడపిల్లలకి చెందుతుంది అని చెప్పేసేసి రాజేంద్ర ప్రసాద్ తన పెద్ద కొడుకు కోడలు ఇంట్లో లేకపోతే ఈ ఇంట్లో ఇంకా కొత్త సమస్యలు వస్తాయని చెప్పేసేసి బాధపడుతూ ఉంటాడు. కానీ ఆస్తి ఇంకా ఆస్తి లేకుండా రేపు పొద్దున్న వాడి ఫ్యూచర్ ఎలా ఉంటుందా అని చెప్పేసేసి ఇక కోటీశ్వరుడు వాడు, ఇక వాడు పెట్టిన భిక్ష నా నలుగురు పిల్లలు తింటున్నారు. అయినప్పటికీ కూడా వాడి పేరు మీద చిల్లుగా ఆస్తి లేకపోవడం ఏంటి? ఇలా కాదు అంటే ఇంటి నుంచి వెళ్ళిపోతానంటున్నారు. అక్షయ్ లేకుండా నేను క్షణం కూడా బతకలేను అని చెప్పేసేసి ఇక వెంటనే సైన్ పెడుతూ ఉంటే అప్పుడు అవని అంటూ ఉంటుంది, మేము ఈ ఇంట్లో ఉంటున్నామంటే ఆస్తి వీళ్ళకి దక్కడమే కాదు, శ్రీయ శ్రీకర్ కూడా ఈ ఇంట్లోనే ఉంటారు అని చెప్పేసేసి అవని అయితే చెప్తుంది. రాజేంద్ర ప్రసాద్ కూడా ఏమీ కాదు అనలేడు. కాబట్టి ఈ రకంగా ఆస్తి మొత్తాన్ని మిగతా నలుగురికి రాసి శ్రీయాని శ్రీకర్ని ఈ ఇంట్లో పెట్టించి అవనికి ఆస్తుల మీద అంతస్తుల మీద వ్యామోహం లేదు అని చెప్పేసేసి మరోసారి నిరూపించుకుంటుంది. అప్పుడు పార్వతీకి ఈ సన్నివేశం అంతా అయిపోయిన తర్వాత, లాయర్లు వెళ్ళిపోయిన తర్వాత నైట్ నిద్రపోతున్నప్పుడు అవనికి ఆస్తి మీద వ్యామోహం ఉందని, అవనికి ఇదంతా కావాలని చేస్తుందని ఇంతకాలం ఆలోచించిన పార్వతి ఇంత ఫైట్ చేసిన అవని తన భర్త మీద చిల్లు గవ్వ లేకుండా ఉంచింది అంటే అది అవని గొప్పతనమే అవుతుంది కదా. ఏ భార్య ఒప్పుకుంటుంది ఆస్తి లేకోకుండా? ఇంతకాలం నేను అవనిని తప్పుగా అపార్థం చేసుకున్నానా అని అనుకుంటూనే ఆలోచిస్తూనే నిద్రపోతూ ఉంటుంది. మార్నింగ్ అయ్యేసరికి పల్లవి, చూసావా అక్క నేను ఏ రకంగా దెబ్బ కొట్టానో, డాక్యుమెంట్స్ ఏమైపోయాయా అనుకుంటున్నావా? ఇదిగో నువ్వు నలుగురు పేరు మీద రాయించిన డాక్యుమెంట్స్ నా చేతుల్లో ఉన్నాయి. నట్టింట్లో నీ పరువు పోయింది, ఇది కదా నాకు కావాల్సింది అని పల్లవి అవనితో గార్డెన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఉదయాన్నే లేచి బయటకు వచ్చిన పార్వతి పల్లవి నిజస్వరూపాన్ని తన కళ్ళారా చూసి చెవులారా విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతకాలం ఈ ఇంటిలో సమస్యలను సృష్టిస్తున్నది ఎంతగానో నమ్మిన పల్లవినా అని చెప్పేసేసి ఇంతకాలం నేను మోసపోయానా అని మన పార్వతి అయితే నిజం తెలుసుకుంటుంది. కానీ చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే లాభం ఏముంది? తన కన్న పిల్లలకి ఆస్తి వెళ్ళిపోయింది. మంచిగా ఉన్న కొడుకి కోడలికి రూపాయి ఆస్తి కూడా దక్కకపోవటంతో ఇక నుంచి కథలో ఏం మలుపులు తిరగబోతున్నాయి, ఎటువంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ ఉండబోతున్నాయో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.